ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆశించుచున్న వాటిని ప్రభు మీకు అనుగ్రహిస్తానని మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అన్న వచనము ప్రకారము నీతిమంతులు ఏదైతే ఆశపడతారో అది వారికి ఖచ్చితముగా దొరుకుతుంది అనేటటువంటి విషయాన్ని దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. ఏది ఆశపడినా దొరుకుతుంది అంటే ఖచ్చితముగా ఏది ఆశపడినా దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళు అనీతిమంతులు కాదు, దుర్నీతిమంతులు కాదు, భక్తిహీనులు కాదు. భక్తిహీనులు ఆశపడిందల్లా వారికి దొరకదు, అనీతిమంతులకు దొరకదు, దుర్నీతిమంతులకు దొరకదు, పాపాత్ములకు దొరకదు. కానీ నీతిమంతులు ఏది వారికి అవసరమో, ఏది వారికి కావాలో, ఏదైతే మంచిదో అది వారు అడుగుతారు. ఖచ్చితముగా అది వారికి దొరుకుతుంది. కాబట్టి యేసు ప్రభు రక్తంలో కడగబడిన ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఖచ్చితముగా నీతిమంతుడవు. ఆయనను నమ్మిన నీవు నీతిమంతుడవు కనుక నివాసించినది ఖచ్చితముగా నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఏది ఆశపడుతూ ఉన్నావు ప్రియులారా, అది ఖచ్చితముగా మీకు దొరుకుతుంది, మీరు పొందుకోగలుగుతారు. ఎందుకంటే ఆయన పిల్లలకు ఆయన ఏది ఇవ్వాలనో ఖచ్చితముగా ఆయనకు తెలుసు. ఎందుకంటే కన్న తండ్రి తన పిల్లలకు ఏది పెట్టాలో ఆయనకు తెలుసు కదా. అదే రీతిగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు కూడా ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. నీవాశపడేది ఖచ్చితముగా నీకు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మనుషులైతే, చుట్టూ ఉన్నటువంటి బంధువులైతే నువ్వడిగింది ఇవ్వడానికి, నువ్వంటే నాకెంతో ఇష్టము అని చెబుతూనే మనం అడిగింది ఇవ్వడానికి మాత్రం ఇష్టపడరు, కష్టపడుతూ ఉంటారు. కానీ ప్రియులారా, ఈరోజు ఒక చక్కని మాట దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడినట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుణ్ణి నమ్ము, నువ్వు నీతిమంతుడుగా మార్చబడతావు. యేసు రక్తంలో కడగబడి నీవున్నావు కనుక, నీవు నీతిమంతుడవు గనుక నీవాశించిన ప్రతిదీ నీకు దొరికి తీరుతుంది. ప్రియులారా, ఆ రోజుల్లో శిష్యులు చేపలు పట్టడానికి వెళ్ళారు. ఎంత ప్రయాసపడినా కూడా చేపలు పట్టలేకపోయారు. 1-2 సందర్భాల్లో దేవుడు వారిని చూసి దేవుడు వారిని పిలుచుకున్నాడు. దేవుడు వారితో మాట్లాడాడు. ఆయన చెప్పినట్లుగా వారు విన్నారు. అంటే ఆయన మాట వినటమే నమ్మటం. అయితే వారు దేవుని మాట విన్నారు, దేవుడు చెప్పినట్లుగా వారు వల వేశారు. అప్పుడు విస్తారమైన చేపలను పట్టగలిగారు. అవును ప్రియులారా, వారు ఏమి ఆశపడ్డారు? చేపలు కావాలని రాత్రంతా కష్టపడి ఆశపడ్డారు. ఆ చేపలు లేవు ప్రభువా, ఇప్పుడు ఎలా అని దేవునితో వాదన పెట్టుకోలేదు. నువ్వేంది చెప్పేది అనలేదు. కానీ దేవుని మాటను నమ్మారు, లోబడ్డారు, విశ్వసించారు. కాబట్టి వారు విస్తారమైన చేపలను పొందుకోగలిగారు, నీతిమంతులుగా మార్చబడ్డారు. అద్భుతం జరిగింది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో కూడా నువ్వెంత ప్రయాసపడుతున్నావు కానీ పొందుకోలేకపోతున్నావు. నువ్వు దేవుని మాటను నమ్ము, నువ్వు నీతిమంతుడుగా మార్చబడతావు. ప్రియులారా, 100 సంవత్సరాలకు కూడా కుమారుడు కలుగుతాడని అబ్రహాము నమ్మాడు కాబట్టి ఖచ్చితముగా దేవుడిచ్చాడు. ప్రియులారా, అవిశ్వాసం అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ ఏమీ పొందుకోలేరు. అనీతిమంతత్వం అనగా దుర్నీతి, భక్తిహీనత, పాపము ఎక్కడ ఉంటుందో వారు అడుగుతారు దేవుని దగ్గర, కానీ వారు పొందుకోలేరు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవెప్పుడైతే నీతిమంతుడుగా మార్చబడతావో, దేవుని నమ్ముతావో, ఖచ్చితముగా నీవాశించింది తప్పక దొరుకుతుంది. నువ్వేం అడుగుతావు? మహా అంటే మనం ఆశపడేది ఏముంటుందంటే, దేవా, ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి కొంచెము మెరుగైన పరిస్థితి నాకు కావాలి ప్రభువా, కొంచెం ఆశీర్వదించబడాలి ప్రభువా, అనేకులకు ఒక మార్గదర్శకంగా ఒక సాక్షిగా నిలబడాలి ప్రభువా అని అడుగుతూ ఉంటావు. నువ్వు అడిగేది తప్పకుండా ఇస్తాను అని దేవుడు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, ఈరోజు నువ్వు ఏది ఆశపడి అడిగినా అది ఆయన నిన్ను స్వరక్తమిచ్చి కొన్న తండ్రి, ప్రాణమిచ్చి కొన్న తండ్రి, కన్న తండ్రి తన పిల్లలకు అడిగింది ఖచ్చితంగా ఇస్తాడు కదా. మరి నేను ఎందుకు ఇవ్వను? ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకంటే నేను నిన్ను నీతిమంతునిగా మార్చుకున్నాను, నీతిమంతురాలుగా మార్చుకున్నాను. ఈరోజు నువ్వు ఏం అడుగుతున్నావు? మంచి ఉద్యోగం కావాలని అడుగుతున్నావా? నా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని అడుగుతున్నావా? తప్పేం లేదు ప్రియులారా, అడగొచ్చు. నువ్వు అడిగేది తప్పకుండా ఇస్తాను అని దేవుడు సెలవిచ్చున్నాడు. అవును, నిజమే ప్రియులారా, నీతిమంతులు ఆశపడతారు కాబట్టి అవి వారికి దొరుకుతాయని వాక్యము సెలవిచ్చున్నది. ఎందుకంటే భక్తిహీనుల గురించి మనం ఆలోచన చేస్తే భక్తిహీనుల యొక్క ఆలోచనలు, భక్తిహీనుల యొక్క ఆశలు వేరే విధముగా ఉంటాయి. ఒకరోజు ఒక పేపర్ చదివాను నేను. అందులో ఒక స్త్రీ తన కుమార్తెను రాత్రి చంపేసిందని పోలీసులు పట్టుకెళ్లారు. ఎందుకని ఇంటర్గేట్ చేస్తే ఆవిడ చెప్పిన విషయాన్ని గమనిస్తే అందరూ భయపడిపోయారు. కారణము ఏమిటంటే ఎవరో ఆమెకు చెప్పారంట, ఫలానా రోజున ఫలానా టయానికి తన కూతుర్ని బలిస్తే తనకు అతీతమైన శక్తులు వస్తాయని చెప్పారంట. అందుకే తను ఆ పని చేశానని ఆ ఇంటరాగేషన్లో ఆ తల్లి ఒప్పుకుంది. ప్రిలారా, ప్రపంచంలో చాలా ఘోరమైనటువంటి ఇలాంటి విషయాలు అనేకము జరుగుతూ ఉండడం మనము వింటూనే ఉంటాము, చూస్తూనే ఉంటాము. కారణం ఏమిటంటే మానవ హృదయము చెడిపోయింది. అందుకే వాక్యము సెలవిచ్చింది, మానవ హృదయము ఘోరమైన వ్యాధి కలిగింది అని. ఈరోజు చట్టాలు మనుషుల యొక్క మనసుల్ని మార్చలేవు, కానీ అలాగే శిక్షలు మనుషుల యొక్క మనసులు మార్చలేవు. కానీ కేవలము దేవుని వాక్యము మాత్రమే, దేవుడు మాత్రమే మనిషి యొక్క హృదయాన్ని మార్చగలడు. ప్రియ సహోదరి సహోదరుడా, మతము మారితేనో కులము మారితేనో ప్రయోజనము ఉండదు, కానీ మనసు మారితేనే ప్రయోజనము ఉంటుంది. అందుకే వాక్యము చెప్పే సత్యము ఏమిటంటే నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది. నీతిమంతులు అంటే ఎవరు అంటే మనము పాపులమని ఒప్పుకొని యేసు ప్రభు వారిని ఈ లోకానికి మన కోసం వచ్చారని గమనించి, యేసు ప్రభువారు నా కోసం మరణించి తిరిగి లేవటం ద్వారా నా పాపాలు క్షమించబడ్డాయని నమ్మి యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా, దేవుడిగా హృదయంలోనికి అంగీకరించిన వారిని నీతిమంతులు అని అంటారు. నిజమే ప్రియులారా, అలాగున యేసు ప్రభు వారిని అంగీకరిస్తే యేసు ప్రభు వారి ప్రశస్తమైన రక్తముతో మన పాపాలన్నిటినీ కడిగివేస్తాడు. నిజమే, ప్రభువుని నమ్ముకోక మునుపు మనము పాపులము. ప్రభువుని నమ్ముకుంటే మనము నీతిమంతులము. ప్రభువుని నమ్ముకోక మునుపే మనము దేవునికి దూరస్తులము. ప్రభువుని నమ్ముకుంటే మనము దేవునికి సమీపస్తులము. ఇంకో మాటలో చెప్పాలంటే మనము దేవుని పిల్లలము. ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతులు ఆశించింది వారికి దొరుకుతుందని వాక్యము సెలవిస్తుంది. నిజమే, నీతిమంతుల ఆలోచనలు వేరే విధముగా ఉంటాయి. ప్రభువుని నమ్ముకోక మునుపు ఈ లోకము, ఈ లోకపు యొక్క ఆశల చేత, పాపము చేత, భయంకరమైన విషయాల చేత మానవ హృదయము నింపబడి ఉంటుంది. కానీ ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకుంటామో ఆ పాపమంతా కడిగివేయబడి దేవుని నీతి మన హృదయములో డిపాజిట్ చేయబడుతుంది. నిజమే, ప్రభువుని నమ్ముకున్న తర్వాత మన మనసు మారుతుంది, మన ఆలోచనలు మారుతాయి, మన నడత నడవడిక మారుతుంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే నీతిమంతులు ఆశించింది వారికి దొరుకుతుంది. నిజమే, నీతిమంతులు వేటిని ఆశిస్తారో వాక్యపు వెలుగులో మనం బాగా పరిశీలిస్తే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది అన్న వచనము ప్రకారము, మరియు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది, నీ మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఆశపడుతున్నది. అవును ప్రిలారా, నీతిమంతుల ఆశలు అలాగే ఉంటాయి. నీతిమంతుల ఆశలు, ఆలోచనలు ఇలాగే ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనిస్తే ఆత్మానుసారులు ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు నిలుపుదురు అని రాయబడి ఉంది. నిజమే, మనం ఆత్మీయులుగా పిలువబడినప్పుడు మన ఆశలు లోకాశలై ఉండకూడదు, శరీరాశలై ఉండకూడదు, నేత్రాశలై ఉండకూడదు. మన ఆశలు ఆత్మ సంబంధమైన విషయాల మీద నిలిచి ఉండాలి. ఈ రోజున దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క మాటలో చెప్పాలంటే ఆత్మీయులుగా మన జీవితంలో దేవునికి మొదటి స్థానాన్ని, మొదటి ప్రాధాన్యతను మన జీవితంలో ఇవ్వాలి. అవును ప్రియులారా, మన జీవితంలో మొదటి ప్రాధాన్యత దైవ సంబంధమైన విషయాలు. మన జీవితంలో మొదటి ప్రాధాన్యత ఆత్మ సంబంధమైన విషయాలు. అలాంటి విషయాల మీద మన మనస్సు నిలిపినప్పుడు వాక్యము సెలవిస్తుంది, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది అని. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే, నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను, నీ వాక్యము మీదనే నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతుల ఆలోచనలు, ఆశలు ఇలాగే ఉంటాయి. నీతిమంతుల ఆశ ఏమిటంటే ఆయన వాక్యము మీదనే ఆశ పెట్టుకొని ఉండడము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము శక్తివంతమైనది. ఆత్మీయులు వాక్యాన్ని ఎక్కువగా కోరుకోవాలి, వాక్యాన్ని ఎక్కువగా చదవాలి. ఎందుకంటే వాక్యము మన జీవితాన్ని మారుస్తుంది. వాక్యము మన జీవితానికి మార్గోపదేశము చేస్తుంది. వాక్యము మన జీవితాన్ని ఉదక స్థానము చేయిస్తుంది. వాక్యము మన జీవితాన్ని పరిశీలిస్తుంది, పరిశోధిస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పాప లోకములో, ఈ జీవన యాత్రలో నీవు నేను అటు ఇటు పడిపోకుండా ఆత్మీయతలో నిలబడాలంటే, ప్రభువుని మహిమపరిచే విధముగా మన ఆత్మీయ జీవితము కొనసాగాలంటే, మన ఆత్మీయ జీవితము ప్రభావవంతమైనదిగా మారాలి అంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను వాక్యము చదవాలి. ఏ వ్యక్తి అయితే వాక్యము బాగా చదువుతాడో ఆ వ్యక్తి ఆత్మీయముగా స్థిరముగా ఉంటాడు. ఏ వ్యక్తి అయితే వాక్యాన్ని బాగా చదువుతాడో ఆ వ్యక్తి దేవుని చిత్తాన్ని అర్థము చేసుకుంటాడు. ఏ వ్యక్తి అయితే వాక్యాన్ని బాగా చదువుతాడో ఆ వ్యక్తి దేవుని నీతిని నెరవేరుస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని చదవకుండా ఆత్మీయముగా నేను బాగున్నాను అని చెబితే నీకు నీవుగా నువ్వు మోసము చేసుకున్నావు. నా ప్రశ్న ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు ఏంటంటే, ఈరోజు దేవుని వాక్యాన్ని చదివే అలవాటు నీకుందా? ఉదయాన్నే లేచిన వెంటనే దేవుని వాక్యాన్ని చదువుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక అలవాటు చేసుకుందాం. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుదాం, దేవుని ఆలోచనలను గుర్తిద్దాం. ఈ రోజు నుండి దేవుని ప్రణాళిక నీకు అర్థమవుతుంది. ప్రతిరోజు నువ్వు దేవుని వాక్యాన్ని చదివితే నీవేమి చేయాలో, ఏమి చేయకూడదో, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళకూడదో, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ నిర్ణయం తీసుకోకూడదో నీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు వాక్యము చదవటంలో వెనుకబడుతున్నావేమో ఒక్కసారి ఆగి పరిశీలించుకో. ఎక్కువగా వాక్యాన్ని చదువుదాం, వాక్యం మీద మన మనసు నిలుపుదాం. దేవుడు కృప చూపిస్తాడు. నిజమే, వాక్యాన్ని మనం బాగా గౌరవంగా చదవటానికి మనల్ని మనము అప్పగించుకోవాలి. తద్వారా దేవుని వాక్యము మన జీవితములో ఏలుబడి చేస్తుంది. దేవుని వాక్యము మన హృదయంలో నింపబడినప్పుడు మన జీవితంలో మనము శోధనలలో పడిపోకుండా, పాపములో పడిపోకుండా, దేవునికి వ్యతిరేకమైన విషయాలలో మిళితమైపోకుండా మన జీవితము కాపాడబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని చదువుతున్నట్లయితే వాక్యము సెలవిస్తుంది, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మ సంబంధమైన విషయాల మీద నీవు నేను మనస్సు నిలపగలిగితే మన జీవితంలో ఉన్న ప్రతి విషయములో దేవుడు కృప చూపిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఒక తీర్మానాన్ని చేసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని తెరిచి చదివి, ధ్యానించి, ఆలోచన చేసి, ప్రార్థన చేసుకుని మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను వాక్యానుసారమైన జీవితాలుగా చేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ దయగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయించినాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పరిశుద్ధ వాక్యము ద్వారా మీరు నాతో, మాతో, మా అందరితో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞత వందనాలను చెల్లిస్తున్నాం. ప్రభువా, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అనే వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. నిజమే నాయనా. అయ్యా, ఈ లోకములో ఉన్న భక్తిహీనుల హృదయాలు, వాళ్ళ ఆశలు, ఆలోచనలు అయ్యా ఈ లోకము చేత నింపబడి ఉంటాయని, లోకాశల చేత, శరీరాశల చేత వారు నింపబడి ఉంటారని మీరు మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా. అయితే నీతిమంతుల ఆశలు, ఆలోచనలు వేరుగా ఉంటాయని మీరు మాతో మాట్లాడారు. మీకు కృతజ్ఞత వందనాలను చెల్లిస్తున్నాం నాయన. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా, దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుందని భక్తుడు చెప్పినట్లుగానే ప్రభువా, నీతిమంతుల యొక్క ఆశలు మీ కొరకు కలిగి ఉండాలని మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలు చెల్లించుకొనుచున్నాం తండ్రి. అలాగున మీకు మొదట ప్రాధాన్యతనిచ్చే వ్యక్తులముగా, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులముగా అయ్యా మా జీవితాల్లో మేము ఉండటానికి మాలో ప్రతి బిడ్డకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు నిలపడానికి మాకు కృప చూపించండి. అయ్యా, మీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాము నాయన. దేవా, మేము వాక్యాన్ని ఎక్కువగా చదవటానికి, వాక్యానుసారముగా జీవించడానికి నాకు మాకు కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఆత్మ సంబంధమైన విషయాల మీద మేము మనసు నిలపడము ద్వారా అయ్యా ఈ లోకపు ప్రతి ఆశీర్వాదాన్ని మీరు మాకు ఇచ్చే దేవుడయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే తండ్రి నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా వారందరినీ కూడా దర్శించమని ప్రార్థిస్తున్నాను.
అయ్యా, ఈ వాక్యపు వెలుగులో ఒక్కొక్కరు సరిచేయబడటానికి, నూతన పరచబడటానికి వాక్యపు శక్తిని వారి జీవితాలలో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ దినము మొదలుకొని ప్రతి ఒక్కరూ నాయన మీ వైపు త్రిప్పబడే గొప్ప కార్యాన్ని జరిగించండి. అలాగే ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే నాతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారో వారిలో రోగులైన వారిని మీరు ముట్టుమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన ఆరోగ్యము నుంచి వారిని విడిపించండి ప్రభువా. వారిని స్వస్థపరిచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారిని కనికరించండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల నుంచి విడుదల కలిగించండి. కుటుంబాలలో ప్రత్యేకమైన సమస్యలు, అవసరతలు ఏమైనా ఉంటే వాటిలో విశేషమైన కృప చూపించి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, కుటుంబాల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేశాల మధ్య, నాయకుల మధ్య, ప్రజల మధ్య శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మరొకసారి మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ఏ బిడ్డ ఎక్కడ ఏ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.